పరం శాంతి. అనంతభాయ్ బాపూజీని అడుగుతూ ఉన్నారు, బాపూజీ ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం సామాన్య మానవులు ఎలా చేయగలరు అనేదానికి సమాధానం బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మ అనుకొని కర్మ చేయటమేగా. ఇక్కడ నేను భూమధ్యంలో ఆత్మ లైట్ స్వరూపంలో ఉన్నది, లైట్ వైట్ స్వరూపం, అంతేగాని ఎర్ర light, green light, red light అని కాదు. వైట్ లైట్, ఈ లైట్ వైట్గా ఉంటూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ వైట్ లైట్ అనుభవం అవుతూ ఉంటే ఎవరిని చూసినా ఆత్మస్వరూపంలో వైట్ లైట్గా చూడండి. సెంటర్ ఆఫ్ the బ్రెయిన్లో మధ్యలో సెంటర్లో ఆత్మ ఉన్నది. ఆ ఆత్మను మాటి మాటికి చూసే అభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే పూర్తిగా మీరు లైట్ స్వరూపంగా అయిపోతారు. మీరు నష్టోమోహులుగా అయిపోతారు. నష్టోమోహులుగా అవ్వటంతో పూర్తిగా దేహము దేహ సంబంధికుల నుండి బుద్ధి అనేది తొలగిపోతూ ఉంటుంది. మనసు వాటి మీద తొలగిపోతుంది. వైరాగ్యం కూడా వస్తూ ఉంటుంది. హై క్వాలిటీ ఆత్మలైతే మనసును కూడా పూర్తిగా ఆత్మస్వరూపం వైపుకు మరలిస్తూ ఉంటారు. స్మృతి స్వరూపంగా అయిపోతూ ఉంటారు. హద్దులోని వస్తువుల నుండి పూర్తిగా వైరాగ్యం వస్తూ ఉంటుంది. తినటానికి తాగటానికే దీని మీద కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. లాభము ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా పురుషార్థం నేను చేశాను. మరి ఈ విధంగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చెయ్యాలి అనుకున్నాను. బాపూజీ అంటూ ఉన్నారు, చిన్నప్పటి నుండి మనసులో సంకల్పం, నేను ప్రపంచాన్ని మార్చాలి అని, నేను ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం చేశాను అంటున్నారు. పరమ శాంతి.